పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఈ వీళ్ళు పార్టీ సిద్ధాంతాలను ప్రచారం చేసేది వదిలేసి వాలంటీర్ వ్యవస్థ అంటే ఇప్పుడు బోనాల పండుగ వస్తేనో లేకపోతే ఇతర పండుగలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు వాలంటీర్లు వచ్చేసి ఆ పండుగ నిర్వహించేసి వెళ్ళిపోతుంటారు.
యా యా
ఇప్పుడు సిమిలర్గా సోషల్ మీడియా అనే వాలంటీర్ వ్యవస్థ వచ్చింది కాబట్టి వాళ్ళకు మనం ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఫీజులు చెల్లించినప్పుడు ప్రతిదాన్ని వివాదం చేయాలి, వివాదం ద్వారా తమకు వ్యాపారం ఇచ్చిన వాళ్లకు మేలు జరిగేలా చూడాలనే ఒక కొత్త ఒరవడి వచ్చింది కాబట్టి ఇవన్నీ తీసుకొస్తుండ్రు. ఇప్పుడు నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి లేకపోతే కేసీఆర్కో కేటీఆర్కో మాట్లాడదలుచుకుంటే మా పార్టీ విధానాల మీద మాట్లాడు, మా సిద్ధాంతాల మీద మాట్లాడు, మా ఎన్నికల మేనిఫెస్టో మీద మాట్లాడు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ట్రాక్ రికార్డ్ మీద మాట్లాడు. మమ్మల్ని విమర్శించాలనుకుంటే అవి తీసుకో, మీ గురించి గొప్పగా చెప్పుకోవాలనుకుంటే మీరు 10 సంవత్సరాల సాధించిన విజయాల గురించి మాట్లాడుకోండి, మీరు ఇచ్చిన ఉద్యోగాల గురించి చెప్పండి, మీరు చేసిన అభివృద్ధి గురించి చెప్పండి, మీరు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చెప్పండి, మీరు ఇంటింటికి నల్లా అన్నారు దాని గురించి మాట్లాడండి, మిషన్ కాకతీయ అన్నారు దీని గురించి మాట్లాడండి. మీరు చెప్పుకోవడానికి ఏమీ లేదు. మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కోసము రకరకాల ప్రచారాలు కల్పించి ప్రతిరోజు ఓ రోజు కర్ణాటక అని, ఓ రోజు మహారాష్ట్ర అని, ఓ రోజు ఢిల్లీ అని, ఓ రోజు ఇంకేదో అని, ఇట్లాంటి రోజుకోటి పుటకూళ్ళలాగా రోజుకొక అంశాన్ని తీసుకొచ్చి ఆ రోజు మందం టీవీలు పేపర్లను ఎంగేజ్ చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తుండ్రో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుండ్రు మూర్తి గారు.
కానీ వాళ్ళు ఏమంటున్నారంటే డిజిటల్ మీడియా ద్వారా సునీల్ కొనుగోలు ద్వారా మీరే విపరీతమైన దుష్ప్రచారం చేస్తున్నారు, మీరు కారు గురించి యాడ్స్ అవి వేసి అహంకారం అని అవినీతి అని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, లేనిపోనివన్నీ మార్ఫింగ్ చేస్తున్నారు.
అవును,
కేటీఆర్ గారు ఒకటే నినాదం అడుగుతున్నారు, మీకు కారు కావాలా బేకారు కావాలా, మిమ్మల్ని ఉద్దేశించి స్కీములు కావాలా స్కాములు కావాలా, కరెంటు కావాలా కాంగ్రెస్ కావాలా?
ఇప్పుడు బాగానే ఉంది. మేము ఇచ్చిన యాడ్స్ ఎన్నికల అధికారులు ఆమోదించిన ప్రకటనలు. ఎన్నికల అధికారులు ఒక వ్యక్తిని కించపరిచినట్టు కానీ, ఒక వ్యక్తులను దూషించినట్టు కానీ, నువ్వు ప్రచారానికి ఏది ఇచ్చినా కూడా ఎన్నికల అధికారులు వాటిని ఆమోదించరు. ఎన్నిక అధికారులు ఆమోదించిన ప్రకటనలే మేము చేస్తున్నాం. ఆ ప్రకటనలు చూసి మీరెందుకు ఉలిక్కి పడుతుండ్రు? ఆ ప్రకటనలు ఏముంది? మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను ఇయ్యలేదు, మాకు ఉద్యోగాలు ఇస్తాను ఇయ్యలేదు.
అంటే మీరు కేసీఆర్ గారు రిజంబ్లెన్స్ మనిషిని పెట్టారు కదా వీడియోలో.
అవును, ఒకవేళ కేసీఆరే అనుకుందాం, కేసీఆర్నే అడిగినరు అనుకుందాం, తప్పేముంది? కేసీఆరే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. 10 సంవత్సరాలు కేసీఆరే కదా. ఇల్లు లేనోడు అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను, భూమి లేని దళితులందరికీ గిరిజనులందరికీ 3 ఎకరాల భూమి ఇస్తాను, ఉద్యోగం లేని నిరుద్యోగులకి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాని, కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా, ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు ఇస్తా అని, ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి కట్టిస్తా అని, మైనారిటీలకు 12% రిజర్వేషన్ ఇస్తా అని, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తా అని, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అందిస్తా అని, ఇవన్నీ కేసీఆర్ గారు అధికారికంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి వాటినే ప్రజలకు చెప్పి తద్వారా 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు. ఈరోజు వాటిని కేసీఆర్నే సూటిగా అడుగుతున్నాం. కేసీఆర్ లాంటి పోలిన డూపును పెట్టాల్సిన అవసరం ఏముంది? కేసీఆర్ వస్తా అంటే కేసీఆర్ని పెట్టి యాడ్లో ప్రశ్నలు అడుగుతాము. ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నారు మూర్తి గారిని, ప్రత్యక్షంగా నేను వచ్చిన కాబట్టి అడుగుతున్నారు. ఒకవేళ నేను రాకపోతే ఏదో రకంగా ఈ ప్రశ్నల్ని మీరు అడగాలనుకుంటారు కదా.
మీ స్పోక్స్ పర్సన్ రామచంద్రారెడ్డిని ఏమన్నా అడుగుతా.
సో నేనేమంటా మరి సేమ్ మరి కేసీఆర్ వస్తే కేసీఆర్ని అడిగిపిస్తాం ప్రజలతోటి.
కానీ మీ భాష గురించి కూడా విమర్శలు వస్తున్నాయి. కేసీఆర్ వాళ్ళ మదర్ను కూడా ఏదో అన్నారని, అమ్మకే పుట్టుంటే ఎందుకు ఇంత రౌడీ భాష, ప్లస్ ఓట్లు కొంటూ దొంగగా దొరికిపోయిన వ్యక్తి మీకు ఆయన కావాలా అని కేటీఆర్ కేసీఆర్ స్వయంగా అడుగుతున్నారు. కొడంగల్లో ఓడించి తీరుతాం, ఆయన కామారెడ్డి ఎందుకు వచ్చాడు నా మీదకి, ఏం చేస్తాడు?
ఇప్పుడు కేసీఆర్ సిద్దిపోటీలు ఓడిపోలేదా? సింగిల్ విండో డైరెక్టర్కి ఓడిపోయిండు, ఎమ్మెల్యే సింగిల్ విండో డైరెక్టర్కి ఫస్ట్ ఓడిపోయిండు కాంగ్రెస్ పార్టీ నుంచి, తర్వాత ఎమ్మెల్యేకి ఓడిపోయిండు తెలుగుదేశం పార్టీ నుంచి, ఆ తర్వాత పుటకూళ్ళలోక ఊర్లు ఊర్లు మార్చి గెలుస్తున్నాడు.
ఫస్ట్ మదన్ మోహన్ గారి మీద కదా,
ఒకే దగ్గర నుంచి ఉంటే గెలుస్తాడో ఓడతాడో తెలిసేది. సో నేను కొడంగల్లో ఓడడానికి ఓడిన రోజు 2 రోజుల ముందు ఎన్ని వేల మంది పోలీసులు, వందలు కాదు వేల మంది పోలీసులు వచ్చి అర్ధరాత్రి పూట నా తలుపులు బద్దలు కొట్టి నన్ను కిడ్నాప్ చేసి ఎత్తుకొని పోతే హెబియస్ కార్పస్ పిటిషన్ కోర్టులు వేసి ఎస్పీ గారు సస్పెండ్ అయ్యి, సార్ అది వేరు.
నాకు తెలిసి ఆ రోజు ఉన్నాను నేను. బెడ్ ఎంగేజ్మెంట్ రోజు కూడా అది వేరు.
ఎన్నికలప్పుడు కూడా కొడంగల్లో నా అర్ధరాత్రి పూట తలుపులు పగలగొట్టి నా ఇంట్లో ఉంటే ఒకవేళ నా వల్ల ఇబ్బంది ఉందంటే హౌస్ అరెస్ట్ చేయొచ్చు, లేకపోతే నువ్వు అరెస్ట్ చేయదలుచుకుంటే పొద్దుగాలు వచ్చి నోటీస్ ఇచ్చి బాజాబ్తానే అరెస్ట్ చేయొచ్చు.
యా, బెడ్రూమ్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళారు తలుపులు కొట్టి.
దొంగల్లాక దొంగలు కొట్టి అర్ధరాత్రి ఇంట్లోకి దూరి తలుపులు బద్దలు కొట్టి పట్టుకుపోయేదేముంది? అది గెలుపా? ఆ గెలుపు నువ్వు రేవంత్ రెడ్డిని ఓడించినా ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకుంటుండ్రా మీరు. మరి ఆ తర్వాత 3 నెలలనే, ఒక్క నిమిషం, ఆ తర్వాత 3 నెలలనే మల్కాజ్గిరిలో గెలిచిన కదా.
మీరు కామారెడ్డిలో పోటీ చేద్దాం ఎందుకు వచ్చింది ఆలోచన సీఎం మీద? యా,
కేసీఆర్ సొంత కూతురు నిజామాబాద్లో ఓడిపోయింది. సిగ్గుందా వీళ్ళిద్దరికి? ముఖ్యమంత్రి ఈయన రాష్ట్ర మంత్రి, ఒక ఆయనకు కూతురు ఇంకొక ఆయనకు సోదరి. మీ సొంత చెల్లినే నిజామాబాద్లో ఎంపీగా గెలిపించుకోలేకపోయినావు, నీ సొంత బంధువు వినోద్ రావుని గెలిపించుకోలేకపోయినావు. ఇంకా సిగ్గు లేకుండా ఓటముల గురించి వాళ్ళు మాట్లాడతారా?
అంటే అప్పుడు మీరు బీజేపీతో కుమ్మక్కై అరవింద్ గెలవడానికి అసలు మధు యాష్కి ఫుల్గా డ్రాప్ అయిపోయి కుట్రలు పన్నారు. మీరు బీజేపీ ఒకటే, సి టీము బి టీమ్ అని అంటున్నారు.
ఇప్పుడు నీ చేతగాంతనానికి ఏం ముసుగేసుకుంటావు అనేది నీ ఇష్టం. దానికి ఇంక నేనేం చెప్తాను, నువ్వు ఏం ముసుగు తోడుకొని ఓటమిని తప్పించుకోదలుచుకున్నావో నీ ఇష్టము, దానికి నేను చెప్పగలిగింది ఏం లేదు. నువ్వు నిజంగానే కామారెడ్డికి కేటీఆర్ కదా నన్ను సవాల్ చేసి పిలిచింది, నీ దమ్ముంటే రా కామారెడ్డిలో పోటీ చేయని కేటీఆర్ కామారెడ్డి నుంచే పిలిచాడు.
సో మీ కేసీఆర్ మీద పోటీ ఆలోచన అందుకు వచ్చింది.
ఇప్పుడు నేను కొడంగల్కు ఇక్కడ ఒక అంశం చెప్పాలి మూర్తి గారు మీకు.
కరీంనగర్లో 2004, 2006, 2008 3 సార్లు ఎన్నికలలో గెలిచిండు. ఆ పరిణామ క్రమంలో 2008లో గెలిచేటప్పుడు 15,000కు పడిపోయింది మెజారిటీ కేసీఆర్ది.
అవును,
మీకు ఐడియా ఉంది కదా జీవన్ రెడ్డి గారి మీద.
గుర్తుంది.
ఆ తర్వాత ఓడిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి కరీంనగర్ నుంచి పారిపోయి మహబూబ్నగర్కు వచ్చిండు. ఆ మహబూబ్నగర్ పార్లమెంటేనే అసెంబ్లీ శాసనసభ నియోజకవర్గం ఉంది కొడంగల్. ఆ రోజు మేము అందరం కలిసి కష్టపడి కేసీఆర్ను పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కష్టపడి కేసీఆర్ను గెలిపించిండ్రు. గెలిచిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర సాధనలో పార్లమెంట్లో సరైన పాత్ర పోషించిండా పోషించలేదా, బిల్లు పెట్టినప్పుడు ఓటేసిండా ఓటు వేయలేదా, ఇవన్నీ నేను ఎక్కువ ప్రస్తావించదలుచుకోలేదు. కానీ ఆ సందర్భంలోనే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత అత్యధికంగా లాభం చేకూర్చి పెట్టాల్సింది మహబూబ్ నగర్ జిల్లాకు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల ఆదిలాబాదు మహబూబ్ నగరే అత్యధిక వెనుకబడిన ప్రాంతం.
వలసల జిల్లాలు, కరువు జిల్లాలు
ఆ వలసలు లక్షలాది మంది వలసలు పోయి తట్టపని పారపని కోసం వలసలు పోయే పరిస్థితి కదా.
దత్తత తీసుకోవడానికి వచ్చా అన్నారు ఆయన.
సో నేనేమన్నా, నువ్వు రాష్ట్రం రాకంటే ముందు అక్కడ ఓడిపోతాను భయము కలిగినప్పుడు ఇక్కడికి వచ్చినావు, ఇక్కడ ప్రజలు నిన్ను ఆమోదించిండ్రు, ఆదరించిండ్రు, గెలిపించిండ్రు, తెలంగాణ రాష్ట్రం సాధించిన 10 సంవత్సరాలు మా సమస్యలు పరిష్కరించలేదు, మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టలేదు, మా నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తిగా తొక్కిపెట్టేసినావు, మాకు ఇండ్లు రాలేదు, మాకు ఉద్యోగాలు రాలేదు, మా భూములకు నీళ్లు రాలేదు, మా ప్రాంతం అభివృద్ధి జరగలేదు, మాకు వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ రాలేదు, కొడంగల్ నియోజకవర్గంలో బొమ్మరాజ్పేట దౌలతాబాద్ ఈ రోజుకు ప్రభుత్వ జూనియర్ కాలేజీలు లేవు, మహిళా డిగ్రీ కాలేజీ లేదు, పాలిటెక్నిక్ కాలేజీని అప్గ్రేడ్ ఇంజనీరింగ్ కాలేజీ చేయలేదు, మా ప్రాంతంలో అపారమైన సున్నపు గనులు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీలు రాలేదు. ఇవన్నీ నిన్ను ఎంపీగా మేము ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ఎంపీ అయి తెలంగాణ తెచ్చినా అని గొప్పగా చెప్పుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాకేం చేయలేదు. రెండో పక్కన కేటీఆర్ 2018లో కొడంగల్కి వచ్చి నేను ఈ నియోజకవర్గాన్ని దత్తత తీసుకుంటున్నా, ప్రభుత్వం మాది ఉంటుంది, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి ఉంటే మీకు అభివృద్ధి జరగదు అని ప్రజలకు చెప్పి దత్తత తీసుకుంటున్నా అని చెప్పిండు. తర్వాత కుట్రలు చేసిండు, ఆ తర్వాత గెలిచిండు. మరి ఈ 5 ఏళ్ళలో మీరు చెప్పినటువన్నీ చేసినా అని విశ్వాసం నీకుంటే, గతంలో మీరు ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చి ఎమ్మెల్యేగా కొడంగల్లో పోటీ చేయండి, ఇక్కడ ప్రజలు తీర్పిస్తారు, కేసీఆర్ గారు మీరు రాండి అని రాజకీయంగా వారిని ఆహ్వానించిన వారు రాలే. ఈ లోపల వాళ్ళ కొడుకు కామారెడ్డిలు ఉండి కేసీఆర్ గారు కామారెడ్డిలో చేస్తారు, నీకు శాతనైతే వీడికి వచ్చి పోటీ చేస్తురా అని ఆయన ఆహ్వానించిండు. సరే అని నేను ఆ సవాలు స్వీకరించి ఆడికి పోతే కేసీఆర్ పేడపప్పులు పెడుతున్నా, ఆయన ఎట్లా వస్తాడు?